నమస్కారం మరి ఈరోజు విజయనగరం జిల్లా మత్తు మండలం ప్రజాశక్తి రిపోర్టర్ రామారావు గారిపై మరి అక్కడ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గోపాల్ నాయుడు గారు మరి ఒక వార్త రాసినందుకు ఎమ్మెల్సీ ఎన్నికలు ఇబ్బందులు పట్టవా అని ఒక వార్త రాసినందుకు ఆయనపై దౌర్జన్యం చేయలే కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని అందు చూస్తాను బెదిరిస్తాను బెదిరిస్తూ చంపేస్తానని చెప్పేసి మరి బెదిరించారు దీంతో ఆ ప్రజాశక్తి లేఖలే తీవ్ర భయభ్రాంతులు చెప్పి మరి ఈ విషయం సాటి జర్నలిస్టుల చక్కగా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని భావించారు అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ అలాగే వివిధ యూనియన్లు సహకారంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిఐజీ కార్యాలయాలు అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తనతపత్రాలు ఇవ్వడం జరిగింది ప్రధానంగా మరి వీళ్ళంతా కూడా జర్నలిస్టులు ఎప్పుడూ కూడా నిరంతరం సమాజాభివృద్ధి కోసం పాటుపడేవారు మరి జర్నలిస్టులు చంపేస్తాం నర్మేస్తాం అనేది మరి ఎంతవరకు ఆరోగ్యం ఆలోచించుకోవచ్చు కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని అక్కడ మండల టీడీపీ అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఈరోజు మేము ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న జర్నలిస్టులందరం కూడా డిఐజీ గోపీనాథ్ గారి నెట్టి కార్యాలయంలోకి వచ్చి మరి వినదపత్రం సమర్పించడం జరిగింది మరి ప్రజాస్వామ్యం అంటే మంచిది కాదు ఎవరైనా జర్నలిస్ట్ వార్త రాస్తే దానికి వాళ్ళకి ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళు కండడం ఇవ్వచ్చు లేదా ప్రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేయొచ్చు లేదా పరువు నష్టం దావ చేయవచ్చు ఇలా అనేక రూపాలు ఉన్నాయి కానీ అవన్నీ కాకుండా ఎప్పటికైనా నీ కుటుంబాన్ని అంతం చేస్తాననేది ఆ వరుడు కూడా మరి ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచించారు ఒక నాయకుడు ఎప్పటికైనా నీ కుటుంబాన్ని అంతపించారనేది ఆ జర్నలిస్ట్కి మరి భద్రత ఎలా అవుతుంది వీళ్ళు చాలామంది చిన్న చిన్న నాయకులు పెద్ద పెద్ద వాళ్ళ నాయకులే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి ఇప్పుడు జర్నలిస్ట్ ఎలిప్రెషన్ అడిగినా సరే వాళ్ళు ఎప్పుడూ కూడా విసురుకోరు ఏదైనా ఉంటే చెప్తారు లేకపోతే అందరిని కలుసుకుంటారు ఒత్తిస్తారు అలా చేస్తారు ఆ స్థాయిలో ఎదిగి కొద్ది కేంద్ర మంత్రులు చూసి నేర్చుకోవాలి ఎందుకు కొద్దిగా కొట్టాలి కానీ చిన్న పదవి రాగానే చంపేస్తాం నరిపిస్తామని చెప్పి నాలుగు ప్రాంతాల్లో జర్నలిస్టులు కూడా జరుగుతాను ఇటువంటివి చాలా కాలం నుంచి కూడా జర్నలిస్టు నక్షణ సమగ్ర చట్టం చేయాలని మేము కోరుతూనే ఉన్నాం అలాగే జర్నలిస్టు నక్షల బాధ్యత కూడా కొనుక్కోవాలే అయితే ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న గారి రక్షణ లేకపోతే మరి మిగతా ప్రాంతాల వాళ్ళ పరిస్థితి అని చెప్పేసి ఈరోజు జర్నలిస్టులు అందరూ కూడా వై చెందిన పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజాశక్తి జర్నలిస్టు రక్షణ మేము మేమందరం కూడా కోరుతున్నాం ఈ కార్యక్రమంలో మాతో పాటు ఈనియన్లో చెందిన జర్నలిస్టు అలాగే ఏపీ చెందిన రామ్ చంద్ర గారు కూడా విచ్చేశారు అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ కూడా పాల్గొన్నారు కూడా నమస్కారం నిన్నటి రోజున అంటే ఆదివారం విజయనగరం జిల్లా మత్పు మండలం ప్రజాశక్తి విలేకరి రామారావు మీద అక్కడ స్థానిక టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయకుడు వేణుగోపాల్ నాయుడు తీవ్రంగా దాడి చేసి దుర్భాషలాడి అలాగే చంపేస్తాను కుటుంబానికి దూరం చేస్తానని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఇది ప్రజాస్వామ్య దేశంలో జర్మిస్టుపై జరుగుతున్నటువంటి దాడిగా అందరం కూడా పరిగణించి ఈరోజు విశాఖపట్నంలో డిఐజీ గారిని కలవడానికి మొత్తం అన్ని జర్నలిస్టులు కూడా అన్ని జర్నలిస్టుల సంఘాల నాయకులు కూడా వచ్చి ఇక్కడ డిఐజీ గారి ఆఫీస్లో నిర్మాణం ఇవ్వడం జరిగింది జర్నలిస్టులను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదే జర్నలిస్టులపై దాడులను ఆపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం